అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసాన పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన విభూతి ధారణ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. విభూతిని ధరించినప్పుడు మనకు ఈశ్వరుడు స్మరణకు వస్తారు. బ్రహ్మ మన లలాటంపై లిఖించిన కీడు ఈశ్వరుని కరుణ వలన తొలగి మన బాధలు నశిస్తాయని అంటారు. కనుక ప్రతినాడు ప్రాతకాలంలో లేచి స్నానాది కాలకృత్యాలు తీర్చుకొని ఫలభాగంపై విభూతిని ధరించి సంధ్యావందనం, దేవతారాధన చేసి ఈశ్వర కృపకు పాత్రుడై దినచర్య ప్రారంభించాలి అని అంటారు. విభూతి ధారణ పరమేశ్వరుణ్ణి స్ఫురింపజేస్తుంది. విభూతి అంటేనే ఐశ్వర్యం. లక్ష్మీ నిలయమైన గోవు వృష్ణ భాగం నుండి వెలువడే ఆవు పేడతో విభూతి తయారు చేసుకుని లక్ష్మీ గోవు యొక్క వృష్ణ భాగంలో ఉన్నటువంటి ఇతర దేవతలు కూడా గోవు యొక్క వివిధ శరీర భాగాల్లో ఉంటారు. కనుక గోమలానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. దాని నుండి తయారు చేయబడే విభూతి సంపదకు చిహ్నమని అంటారు. లక్ష్మి ప్రధానంగా 5 ప్రదేశాల్లో నివసిస్తూ ఉంటుందని అంటారు. గోవు యొక్క వృష్ణ భాగం, వివాహిత యొక్క పాపటి భాగం, గజం యొక్క కుంభస్థలం, పద్మము, బిల్వపత్రాలు అని. వినా భస్మ త్రిపుండ్రేన వినా రుద్రాక్ష మాలయ పూజితోపి మహాదేవోన వృష్ణ ఫలదాయక అంటూ భస్మం నొదటన 3 రేఖలు ధరింపనదే, రుద్రాక్ష మాలను కంఠమును ధరింపనదే, శంకరును పూజించినా కూడా భక్తుల కోరికలు నెరవేరవు అని అంటారు. అమరేశ్వరునికి ప్రీతిపాత్రమైన విభూతిని ధరించి అశుతోషుడైన పరమేశ్వరుని కన్నీటి దార నుంచి వెలువడిన రుద్రాక్ష ధారణ చేసి ఎవరైతే శివప్రీతికరమైన పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారిని అదృష్టం వెన్నంటే ఉంటుందని అంటారు. విభూతి బసతిరి, భస్మం, క్షారము, రక్షక, పర్యాయ, అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకమ్యం, ఇసితం, వసితం అనే అష్టసిద్ధులను భాసింపచేస్తుంది. కనుక భసితమైందని పాపాలను భుజించడం వల్ల భస్మమైంది, ఆపదల నుంచి కాపాడడం వల్ల క్షారమైంది, భూత ప్రేత పిశాచాది గ్రహ బాధల నుంచి సర్వదా రక్షించేది కాబట్టి రక్ష అయింది. విభూతిని శరీరంపై పూసుకోవడం వల్ల, తీర్థపుండ్రం పెట్టుకోవడం వల్ల స్నానం చేసిన ఫలం లభిస్తుందని వేద ప్రమాణం ఉండడంచే సదా నొసట విభూతిని ధరించి తీరాలని, మనం పూజా కార్యక్రమాలన్నిటినీ చేయకపోయినా నిత్యం విభూతిని ధరిస్తే శివపూజతో సమానమని శాస్త్రవచనం.
విభూతి ధారణ వల్ల అజ్ఞాన స్వరూపమైన అవిద్య పూర్తిగా నశించి విద్యా స్వరూపమైన విజ్ఞానం సులభతరం అవుతుందని శృతులు తెలిపితే, విభూతి ధరించేవారు దీర్ఘవ్యాధులు లేకుండా దీర్ఘాయుష్వంతులై జీవించి సునాయాస మరణాన్ని పొందుతారని, దుఃఖాలు రోగాలు తొలగి శుభాలను కలిగిస్తుందని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. విభూతి మూడు విధాలు. సౌత్రము అంటే చెప్పబడిన విధి విధానంతో, అంటే వేదములో నిర్ణయించబడినట్టుగా యజ్ఞ యాగాదులు చేసి ఆ హోమాదుల వల్ల ఏర్పడిన భస్మం. స్మార్థం అంటే నిత్యాగ్నిహోత్రాలు చెయ్యగా ఏర్పడిన భస్మం. లౌకికం అంటే ఆవు పేడను కాల్చడం ద్వారా తయారైన భస్మం. ఇలా మూడు విధాలైన భస్మములను పవిత్రమైన విభూతిగా భావిస్తారు. వైరాగ్యముకు ప్రతీకగా భస్మమును భావించి తీర్థపుండ్రం ధారణ చెయ్యట సర్వోత్తమమని అంటారు. సర్వ సృష్టికి హేతుభూతమైన నిత్య చైతన్య శక్తికి చిహ్నంగా మనం విభూతి ధారణ చేస్తాం. ప్రపంచంలో ప్రతి విషయం శివమయమని, అదే మనకు అంతిమ లక్ష్యమని విభూతి విశదీకరిస్తుంది. ఒక వస్తువును కాలిస్తే అది ముందు నల్లగా మారి, దాన్ని ఇంకా కాలిస్తే అది తెల్లటి బూడిదగా మారుతుంది. దాన్ని ఇంకా కాల్చినా దానిలో మార్పు ఏమీ సంభవించదు. కనుక అన్ని రకాలైన దేహాల యొక్క చరమస్థితి బూడిది మాత్రమే. కనుక భౌతిక రంగంలోకి విభూది ఆధ్యాత్మిక రంగంలో శివునితో సౌమ్య స్థితి కలిగి ఉంటుంది. విజ్ఞానం అనే అగ్నిగుండంలో మనం ప్రతి వస్తువును కాలిస్తే చివరికి మిగిలేది శివుడు లేక పరబ్రహ్మ మాత్రమే అని ఈ విభూతి ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. కనుక ఎంతో మహిమ, ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ విభూతి ధారణ చేసి ఆ పరమశివుడి కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.